నమస్తే, నేను Priyanka. Welcome to A one T V news. వివరాల్లోకి వెళ్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహ్మత్‌నగర్ డివిజన్లోని ఇంద్రానగర్ సలీం బాబా దర్గా వద్ద పలు అభివృద్ధి పనులను కార్పొరేటర్ CN REDDY ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్థానిక ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని మౌలిక వసతుల అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామని, భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తామని తెలిపారు.
జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.